నమస్తే, నేను మీ సతీష్. Pushpa 2 బెనిఫిట్ షో సంఘటన మాత్రం ప్రస్తుతం వివాదాస్పదంగా మారుతా ఉంది. మరి ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట, మరి ఒక మహిళ మృతి చెందటం, మరొక పిల్లవాడు కూడా ఇప్పటికీ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఘటన అనేక చర్చలకు దారితీస్తున్నటువంటి క్రమంలో మరి అభిమానుల పట్ల మరి హీరోలు కావచ్చు, లేదంటే గనక సినీ రంగ పెద్దలు కావచ్చు, వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఏ విధంగా చూడాలి అనేటువంటి ఒక చర్చ కూడా తెరపైకి వస్తుంది. మరి దీన్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా ఏదైతే Pushpa 2 బెనిఫిట్ షో సందర్భంగా చోటు చేసుకున్నటువంటి ఒక హృదయ విదారకమైనటువంటి ఘటన, దానిపైన భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. అందులో ఒకటి ప్రధానంగా బెనిఫిట్ షోల పేరుతోటి మరి ప్రేక్షకుల్ని కావచ్చు, లేదంటే అభిమానుల్ని కావచ్చు, ఈ రోజున పెద్ద ఎత్తున లూటీ చేస్తున్నారు. లేదంటే కనుక అటు రాజకీయ పార్టీలకి లేదా రాజకీయ నాయకులకి వాళ్ళ కార్యకర్తలు, ఆ క్యాడర్ అనేటువంటిది పల్లకి మోసేటువంటి బోయిలు లాంటి వాళ్ళు. అలాగే ఇక్కడ సినీ రంగానికి వచ్చేటప్పటికి హీరోలకి వాళ్ళ అభిమానులు, మరి అభిమానుల పట్ల చిత్తశుద్ధి చూపించాలంటే బెనిఫిట్ షోలు అనేది వాళ్ళకి తక్కువ ధరకి చూపించాలి, కానీ వాళ్ళ దగ్గర 1000-2000 రూపాయల టికెట్లు వసూలు చేయడం అంటే ఒక లూటీ కదా అనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఈ అంశాన్ని ఎలా చూడాలంటారు?
మీరు సమస్యని ఒక కోణంలో నుంచి చూసి అడుగుతున్నారు, నేను రెండో కోణం చెప్తా. ప్రభుత్వాలు ఎందుకు అనుమతిస్తున్నాయి? ప్రభుత్వాలు ఎందుకు అనుమతిస్తున్నాయి? ఇప్పుడు షోల సంఖ్య పెంచుకోవటానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వకూడదు, టికెట్ రేట్లు పెంచుకోవటానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వకూడదు. ఈ రెండు తప్పులు ప్రభుత్వాలు చేస్తున్నంత కాలం ఈ దందా, దీన్ని నేను వ్యాపారం అని కూడా అనను, ఈ దందా ఇట్లాగే కొనసాగుతూ ఉంటుంది. సతీష్ గారు, ఇదివరకు సినిమాలకి రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా బెనిఫిట్ చేసేవో తెలుసా? ఇట్లా టికెట్ల రేట్లు పెంచుకోమని, రోజుకు 10 షోలు వేసుకోమని బెనిఫిట్లు చూపించరు. బెనిఫిట్ రాష్ట్ర ప్రభుత్వం సినీ పరిశ్రమకి, అందులో నిర్మాతలకి బెనిఫిట్ చూపించాలి అంటే కొన్ని గైడ్లైన్స్ ఉండేవి. ఏంటో తెలుసా అవి? మీరు షూటింగ్ని దాదాపుగా 75% 80% మా రాష్ట్రంలో తీస్తే మీకు ఈ బెనిఫిట్ ఇస్తాం, మీకు ఈ ట్యాక్స్లో రిబేట్ ఇస్తాం, మీరు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేకుండా చేస్తాం, సామాజిక ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు సినిమాలు తీస్తే ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ రద్దు చేస్తాం, పిల్లల మీద అంటే బాలల హక్కులకి సంబంధించిన సినిమాలు తీస్తే మీకు ఇంత రాయితీ ఇస్తాం అని చెప్పేవి ఆనాటి ప్రభుత్వాలు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? టికెట్ రేటు పెంచుకోవటానికి, షోల నెంబరు పెంచుకోవటానికి అనుమతులు ఇస్తూ ఉన్నారు. ఎందుకు ఇవ్వాలి అనుమతులు? ఎందుకు ఇవ్వాలి? నువ్వు Pushpa 2 తీసుకుందాం, నేను 500 కోట్లు ఖర్చు పెట్టాను, 1000 కోట్లు ఖర్చు పెట్టాను సినిమా, అందుకని నాకు వ్యాపారంలో లాభం రావటానికి నాకు షోల సంఖ్య పెంచండి, నాకు టికెట్ రేటు పెంచండి అని చెప్పి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవటం ఏంటి, వీళ్ళు అప్లికేషన్ని ఓకే అంటాం ఏంటి? What is this nonsense? 1000 కోట్లు పెట్టి సినిమా ఎవరు తీయమన్నాడు నిన్ను? హీరోకి 300 కోట్లు 400 కోట్లు రెమ్యూనరేషన్ ఇవ్వమని ఎవరు చెప్పాడు నీకు? ఇంకొకటి సతీష్ గారు, నేనేదో ఒక వ్యాపారం పెడతా, బట్టలు కొట్టు పెడతా, నా బట్టల కొట్టులో లాస్ వస్తుంది, గవర్నమెంట్ ఇస్తుందా? లేదండి, నేను 100 కోట్లు పెట్టి బట్టల షాపు పెట్టానండి, ఆ బట్టల షాప్ ఎత్తిపోయిందండి, నా 100 కోట్లు నాకు ఇచ్చేయండి అని నువ్వు గవర్నమెంట్ని అడుగుతావా? ఎట్లా అడుగుతావు? ఇది కూడా వ్యాపారం. నీ వ్యాపారంలో లాభాలు వచ్చినాయి, గవర్నమెంట్కి ట్యాక్స్ కాకుండా ఏమన్నా అదనంగా ఇస్తావా? ఏదో ఒక సినిమా తీశాడు, 500 కోట్లు పెట్టి సినిమా తీశాడు, దాని మీద 1000 కోట్లు వచ్చింది అంటే నీకు ప్రొడ్యూసర్కి 500 కోట్ల ప్రాఫిట్ వచ్చింది. ప్రొడ్యూసర్కి, డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబ్యూటర్లకి కలిపి 500 కోట్ల ప్రాఫిట్ వచ్చింది. ఆ 500 కోట్లలో 200 కోట్లు గవర్నమెంట్కి ఇస్తావా నువ్వు? ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఈ పాలసీని రివ్యూ చేసుకోవాలి. ఈ పాలసీ నేను 1000 కోట్లు పెట్టి తీశాను అంటే 1000 కోట్లు నువ్వు అనుభవించు, నువ్వు నష్టం వస్తే నువ్వే అనుభవించు. ఈ రూల్ పెట్టండి, పాత రూల్స్ని మళ్ళీ తీసుకురండి. నా రాష్ట్రంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈ రూల్స్ ఉన్నాయి, ఇప్పుడు డివైడ్ అయిపోయినాయి. తెలంగాణ, ఆంధ్ర రెండు డివైడ్ అయిపోయినాయి. తెలంగాణలో ఎన్ని షూటింగ్ స్పాట్లు ఉన్నాయో తెలుసా? కొన్ని వందల షూటింగ్ స్పాట్లు ఉన్నాయి. మీకు ఒకటి కాదు, మీకు ఫారెస్ట్ ఉంది, మీకు జలపాతాలు ఉన్నాయి, మీకు బ్యూటిఫుల్ పార్క్స్ ఉన్నాయి, అన్ని ఎవ్రీథింగ్ మొత్తం మీకు నదిలో పడవలో ప్రయాణం చేయాలంటే ఉన్న అన్ని రకాల షూటింగులకి అనుకూలంగా ఉండే వాతావరణం తెలంగాణలో ఉంది. అదేవిధంగా మీరు ఆంధ్రప్రదేశ్ చూడండి, ఆంధ్రప్రదేశ్లో వీటన్నిటితో పాటు అదనంగా సముద్రం కూడా ఉంది, బీచ్లు ఉన్నాయి. మీకు ఎంత అద్భుతంగా సినిమాలు తీసుకోవటానికి ఇక్కడ వాతావరణం ఉంది. మీరు ఈ వాతావరణాలని అంటే తెలుగు రాష్ట్రాలలో ఉన్న షూటింగ్ స్పాట్లను మీరు ఉపయోగించుకోకుండా మీరు వెళ్ళి విదేశాల్లో సినిమాలు తీసుకుంటున్నారు, షూటింగ్లు చేసుకుంటున్నారు, సాంగ్స్ తీసుకుంటున్నారు, ఇవన్నీ చేసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి నాకు ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి నాకు టికెట్ రేట్లు పెంచమంటున్నారు. ఈ గవర్నమెంట్లు టికెట్ రేట్లు పెంచుతున్నాయి. లాజిక్ ఏమన్నా ఉందా? నువ్వు తీ, నా ప్రాంతంలో నువ్వు తీ షూటింగు ఒక 30 రోజుల పాటు కొనసాగింది అనుకోండి, ఎంతో మందికి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు ఒక కెమెరామెన్ని ఎక్కడో బాంబే నుంచో ఎక్కడి నుంచో తెచ్చుకున్నారు అనుకోండి, ఆ కెమెరామెన్కి ఒక 10 మంది అసిస్టెంట్లు కావాలి. ఆ 10 మంది లేదు లైట్ బాయ్స్ వీళ్ళందరూ కలిపితే ఒక 20 మంది ఉన్నారు అనుకోండి. ఆ 20 మందిని లోకల్గా తీసుకుంటారు. మీరు మనము బయట నుంచి వచ్చే ఒక్కరిని చూడటం కాదు, అతనికి సహాయకులుగా ఒక 20 మందిని ఇక్కడ స్థానికులకు ఉపాధి దొరుకుతుంది. ఈ డైరెక్షన్లో ఆలోచించాలి ఈ గవర్నమెంట్లు. ఈ డైరెక్షన్లో ఆలోచించి అటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. అంతేకాని టిక్కెట్ల రేట్లు పెంచటం కాదు. టిక్కెట్ల రేట్లు పెంచి, మీరు చెప్పిన పాయింట్ కూడా చాలా కరెక్ట్. నేను ఎవరికో ఒక పెద్ద స్టార్కి ఫ్యాన్ అనుకోండి, నేను 2000 పెట్టి టికెట్ కొనుక్కొని పోవాలా? నేను 2000 1500 పెట్టి 1000 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ తొక్కిసలాటలో చచ్చిపోవాలా? నేను అందుకనే చెప్తున్నా సతీష్ గారు, ఈ మొత్తం ఈ pushpa 2 సినిమా వ్యవహారంలో అందరి పాత్ర ఉంది.
అంటే pushpa 2 వ్యవహారంలో జరిగిన ఈ స్టాంపేడ్లో, ఈ తొక్కిసలాటలో ఒక తల్లి చనిపోవటం అనే దాంట్లో అందరిది బాధ్యత ఉంది. ఫస్ట్ బాధ్యత ఎవరి మీద ఉన్నది అంటే ఫస్ట్ బాధ్యత ఆ సినిమా హీరో అల్లు అర్జున్ మీద ఉంది. ఈ రోజున నేనేదో 25 లక్షలు ఇచ్చాను, నేను 25 లక్షలు ఇచ్చేస్తే ఆమె అనుభవించిన నరకయాతన, ఆమె నరకయాతన అనుభవిస్తున్నప్పుడు ఆమె ఈ కర్కశ మూకలు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ వచ్చి ఆమె గుండెల మీద కాళ్ళేసి తొక్కుతూ ఉన్నప్పుడు ఈ అల్లు అర్జున్ అదే సినిమా థియేటర్లో లోపల కూర్చొని ఉన్నాడు. బయటికి వచ్చి చూడక్కర్లేదా? సంఘటన జరిగిన విషయాన్ని పోలీసులు వచ్చి చెబుతూ ఉంటే నేను సినిమా అయిపోయిన దాకా నేను పోను, ఇక్కడి నుంచి కదలను అని చెప్పి కూర్చుంటాడా? ఎట్లా కూర్చుంటాడు? మానవత్వమేనా అది? అల్లు అర్జున్ ప్రధానమైన కారకుడు, ఈ సంఘటన జరగటానికి ప్రధానమైన కారకుడు అల్లు అర్జున్.
సార్, ఇక్కడ ఇంకొక అంశం ఏమిటి అంటే ఆ సంధ్యా థియేటర్ అనేది ఏదైతే ఉందో ఆ థియేటర్ కెపాసిటీ మహా ఉంటే ఒక 1000 సీటింగ్ వరకు ఉంటుంది. కానీ అల్లు అర్జున్ అభిమాన సంఘాల పేరుతోటి కొన్ని గ్రూపుల్లో కూడా మన హీరో బెనిఫిట్ షోకి వస్తున్నాడు కాబట్టి పెద్ద ఎత్తున తరలిరండి, పెద్ద ఎత్తున తరలిరండి అని చెప్పేసి అని మెసేజ్లు ఫార్వర్డ్ అయినాయి అనేటువంటి ఒక సమాచారం కూడా వస్తూ ఉంది. మరి ఆ మెసేజ్ల ప్రాతిపదికనే ఈ రోజున ఇంతమంది, అన్ని వేల మంది అక్కడికి ఆ టైంలో వచ్చారు. అంతమంది క్రౌడ్ రావడం వల్లే అక్కడ ఈ స్టాంపేడ్ జరిగింది అనేటువంటి ఒక వాదన కూడా ఉంది.
నేను ఇదే చెప్తున్నది, ప్రధాన కారణం అల్లు అర్జున్. ప్రధాన కారణం ఫ్యాన్స్ అసోసియేషన్ల పేరుతో ఒక ముఠాలను ఏర్పాటు చేసి వాళ్ళందరూ వాళ్ళ బిజినెస్ కోసం ఈ ఫ్యాన్స్ను వాడుకుంటున్నారు.
దానికి ఒక ఆర్మీ అనే పేరు పెట్టి
దానికి ఒక ఆర్మీ ఏదో పెడతారు, ఆర్మీ నేవీ ఏదో పెడతారు, వాళ్ళకి పెద్ద ఇదేముంది పెట్టి ఇది ఆర్గనైజ్డ్, ఇదంతా కూడా మొత్తం ఒక ఆర్గనైజ్డ్ వ్యవస్థగా తీసుకొచ్చి ఈ పిలుపు ఇచ్చి అందరూ రండి అందరూ రండి అని పిలుపులు ఇవ్వటం, ఇదంతా కూడా దీనికి ప్రధానంగా హీరోకి తెలియకుండా ఇది జరగదు.
తన పాపులారిటీ కోసం.
తన పాపులారిటీ కోసం తనే పెంచి పోషిస్తున్న గ్యాంగ్లే ఇట్లా చేస్తున్నాయి. అందుకని ఈ జరిగిన ఈ నష్టానికి, ఒక ప్రాణ నష్టం, ఒక తల్లి విలవిలలాడుతూ ఈ పదఘట్టనల కింద నలిగి చనిపోయిన ఈ సంఘటనకి ప్రధాన బాధ్యుడు అల్లు అర్జున్. అల్లు అర్జున్ని మీరు కాంపెన్సేషన్ ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు అని వదిలిపెడితే, నేను చెప్తున్నాను సతీష్ గారు, ఇది చాలా విపరీత పరిణామాలకి దారితీస్తుంది. ఇప్పటికే స్టార్ హీరోల పేరుతో వీళ్ళు చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కాదు.
వీళ్ళ వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయో తెలుసా? ఎన్ని కుటుంబాలు అసలు ప్రొడ్యూసర్లు, ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఏడుస్తున్నారు. ఒక్కొక్క సినిమా, పెద్ద పెద్ద సినిమాలు విడుదలైతే కనీసం ఒక 10-20 కుటుంబాలు పాపర్లు అయిపోతున్నారు వీళ్ళని నమ్ముకొని. రజనీకాంత్ అయితే మొత్తం అంతా రిటర్న్ ఇస్తున్నాడు, ఎప్పటికీ ఇస్తున్నాడు రజనీకాంత్. తన సినిమా ఆడకపోతే రిటర్న్ ఇచ్చేస్తాడు. వీళ్ళు ఎవరైనా కానీ, ముఖ్యంగా మన తెలుగు హీరోలు ఎవరైనా కానీ రిటర్న్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఎప్పుడో నటశేఖర కృష్ణ ఇచ్చేవాడు, అది తీసుకొచ్చి ప్రొడ్యూసర్కి ఏదో ఒక బెనిఫిట్ చేసేవాడు. ఆ తరం తర్వాత ఈ తరం హీరోలు ఎవరైనా సరే సినిమాలు ఒక్కొక్కటి అట్టర్ ఫ్లాపులు. పెద్ద పెద్ద హీరోలు, పెద్ద ఫ్యాన్ ఫైర్ ఉన్న హీరోల సినిమాలు అట్టర్ ఫ్లాపులు అవుతున్నాయి. ఆ పద్యమంతా ఎక్కడికి పోతున్నది సతీష్ గారు? డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్ల మీదకి అల్టిమేట్గా పోతున్నది. అందుకని ఈ హీరో వర్షిప్ అనేది తగ్గించాల్సిన అవసరం ఉన్నది. దీనికి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ పరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి? నేను చెప్పిన 3 కండిషన్లు పెట్టాలి. మూడు కండిషన్లు నోట్ చేసుకోండి సతీష్ గారు. ఈ 3 కండిషన్లు పెడితే తెలంగాణలో, ఆంధ్రాలో, 2 రాష్ట్రాల్లో కూడా కొన్ని వేల మందికి ఉపాధి దొరుకుతుంది. 3 కండిషన్లు. ఫస్ట్ నెంబర్ 1 కండిషన్, షూటింగు మా రాష్ట్రాల్లో తీయండి. ఓకే, 2 తెలుగు రాష్ట్రాలు ఒక అగ్రిమెంట్కి రండి. తెలంగాణలో తీసినా పర్వాలేదు, ఆంధ్రాలో తీసినా పర్వాలేదు, ఒక అగ్రిమెంట్కి వద్దాం. కానీ తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మాత్రమే సినిమా షూటింగ్ తీయాలి. Point number 1. Number 2, మీరు ఈ స్థానికంగా ఉండే టెక్నీషియన్స్ని మాత్రమే వాడుకోవాలి. Point number 3. Point number 3 ఏంటి అంటే ఈ మొత్తం అంటే ఈ దీనికి సంబంధించి మేము ఇంకా నీ సినిమా పెట్టుబడి ఎంతైనా సరే, నువ్వు ఎన్ని వేల కోట్లు పెట్టి తీసినా సరే మేము నీకు టికెట్ రేట్లు పెంచము, నీకు షోల రేటు పెంచము, నెంబర్ ఆఫ్ షోస్ పెంచము. కేవలం శివరాత్రికి మాత్రమే ఎక్కువ షోలు ఎలా చేస్తారు. నువ్వు నీ సినిమా రిలీజ్ అయినప్పుడల్లా శివరాత్రి కాదు. అందుకని షో టైమింగ్స్ పెంచము, నీకు టికెట్ రేట్లు పెంచము అని స్థిరమైన నిర్ణయం తీసుకోవాలి. దాంతో ఏమవుతుంది? సినిమాల బడ్జెట్ కంట్రోల్ అవుతుంది, ప్రొడ్యూసర్లు సేవ్ అవుతారు, ఎగ్జిబిటర్లు సేవ్ అవుతారు, డిస్ట్రిబ్యూటర్లు సేవ్ అవుతారు. ఈ వ్యవస్థలన్నీ కూడా మళ్ళీ వైబుల్ అవుతాయి. అదే అట్ the same time ఈ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే షూటింగ్ చేయటం వల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది. స్థానికంగా ఉన్న కళాకారులను మాత్రమే వాడుకోవాలి. నువ్వు తీస్తే తీ, లేకపోతే మానుకో, నీకు సబ్సిడీ ఇవ్వం అని స్ట్రిక్ట్గా రూల్స్ పెట్ట. మీరు వీళ్ళందరికీ తెలుసు సతీష్ గారు, వెళ్ళి కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి చూసుకురమ్మనండి.
మలయాళీ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి చూసుకురమ్మనండి. ఇప్పుడు మళ్ళీ తమిళ ఇండస్ట్రీలో ఏం జరుగుతున్నదో, ఏం స్టార్ట్ చేశారో వాళ్ళు చూసుకొని రమ్మనండి. ఇంక్లూడింగ్ హిందీ, బాంబే వెళ్ళి ఒక్కసారి చూసి రమ్మనండి. వీళ్ళందరికీ తెలుసు, తెలిసి కూడా నాటకాలు ఆడుతున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పటికైనా కళ్ళు తెరిచి స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలి. స్థానికులకే ఉపాధి కలిగే విధంగా, కళాకారులకి, స్థానికంగా ఉన్న కళాకారులకి, టెక్నీషియన్లకి, వాళ్ళకి ఉపాధి పెరిగే విధంగా షూటింగులు ఇక్కడే చేయాలి అన్న రూల్ పెట్టాలి. ఇక్కడ షూటింగ్ చేస్తేనే నీ సినిమా రిలీజ్ చేయిస్తాం అనే క్లాజ్ కూడా తీసుకురావాలి. అంతే తప్ప విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకొని మేము ఇప్పుడు గ్రాఫిక్స్ ఉన్నాయనుకో, గ్రాఫిక్స్ ఎక్కడైనా తీసుకోవచ్చు, అది పెద్ద ఇదేం కాదు. షూటింగ్ మాత్రం 80% 85% కంపల్సరీగా తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ తీయాల్సిందే అన్న నిబంధన తీసుకురావాలి. అప్పుడే ఇటువంటి అల్లు అర్జున్ లాంటి ఈ వేలం వెర్రి హీరోలందరూ కూడా కంట్రోల్ అవుతారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే pushpa 2 బెనిఫిట్ షో సందర్భంగా అక్కడ చోటు చేసుకున్నటువంటి ఉదంతం ఏదైతే ఒక హృదయ విదారక ఘటన ఉందో దీనికి పూర్తి బాధ్యత అల్లు అర్జున్ పైన ఉంది, ఆయనే బాధ్యుడు. మరి ఇలాంటి దుశ్చర్యలు, ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ వేలం వెర్రిగా వ్యవహరిస్తున్నటువంటి అభిమానులు లేదంటే అభిమాన సంఘాల ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు లేదా వాళ్ళ పాపులారిటీ కోసం ఇలాంటి సంఘాలను పెంచి పోషిస్తున్నటువంటి కథానాయకులు, హీరోల పైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అనేటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం.